హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే 4016 రూపాయలు వస్తుందా, అలాగే మనకైతే వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే ఈ రోజున వచ్చేసి మనకైతే మే 31వ తారీఖు కాబట్టి రేపు 1వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మన తెలంగాణలో ఎంతవరకు అయితే వస్తుంది వాటి గురించి సీతక్క గారు ఇప్పుడు మనకైతే రీసెంట్గా ఏం అప్డేట్ అయితే ఇచ్చారో అన్ని విషయాల గురించి వచ్చేసి మనమైతే ఆశ్రయ చేయూత పథకం గురించి తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఆసరా పెన్షన్దారుల కోసం మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభించారండి? ఇప్పుడు 2025లో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం కొత్త పెన్షన్ పథకం దాని కింద అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాకపోతే గతంలో చూసి 2000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇచ్చారు. వికలాంగుల సోదరులకి అయితే 3000 రూపాయలు అయితే ఇచ్చారు కదా. అది కాస్త ఇప్పుడు మార్చుస్తూ దానికి ఎలా ఇస్తున్నారంటే ఇప్పుడు 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో ఇచ్చిన విధంగానే మనకి ఈసారి ఇస్తుందంటే ఇప్పుడు దాకా వచ్చేసి మన ప్రభుత్వం తరఫున ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయితే అయినా సరే ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వట్లేదు అని చాలామంది అనుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి రీసెంట్గా మనమైతే ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది కాబట్టి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ మధ్యకాలంలో కూడా మనకైతే ఆర్థిక ఇబ్బందులు కాస్త కొంచెం మెరుగుపడడంతో ఇప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పటి నుంచి ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఈ పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మే నెలలో సంబంధించిన డబ్బులు ఎవరికైతే రావాల్సిన అయితే ఉందో పాత లెక్క ప్రకారం చూసుకుంటే 2,81,000 మంది వాళ్ళకైతే ఇప్పటి నుంచి డబ్బులు ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో వాళ్ళకైతే ఇప్పుడైతే డబ్బులు అయితే ఇచ్చేస్తుంది. అలాగే ఇంకా కొత్త అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో పెండింగ్స్ వాటికి సంబంధించిన 5 లక్షల అప్లికేషన్స్ వచ్చాయి కదా, వాటిల్లో కూడా కొంతమంది అర్హత కలిగిన వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు విడుదల చేయాలి. వాళ్ళకి సంబంధించిన నిధులు కూడా జమ చేసిన తర్వాత జూన్ నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు విడుదల చేస్తున్నాం అంటూ మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మీకు రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి.